హలో ఫ్రెండ్స్, రాత్రి
ఏ అరేనా, ఆగు, నేను రాజాపూర్లో దిగుతా.
ఓకేనా? లాస్ట్ వరకు చూడండి.
కదిర్ మామ.
Hi baby.
Hi friends, అందరికి చూశారు కదా, ఇప్పుడు మనం బైనపల్లిలో ఉన్న మహబూబ్ సుబానీ ఉర్సుకైతే వెళ్తున్నాం. అక్కడ మనకు పల్లెటూరు కుర్రాళ్ళు ఈవెంట్ లో అయితే మనకు ఆ ఈవెంట్ ని ఎలా సక్సెస్ఫుల్ చేశామో ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. చలో.
సీట్స్ ఇవ్వాల్సిందిగా పల్లెటూరు కుర్రాళ్ళ టీం వాళ్ళని కోరుతున్నాం. సీట్స్ ఇవ్వండి వాళ్ళకు.
So thank you, thank you so much.
దయచేసి వెనక నుంచి లేడీస్ వస్తున్నారు కాబట్టి, సో వారికి జెంట్స్ అందరూ కూడా సైడ్ కి, ఇంకా ఈ యొక్క గ్రౌండ్ అనేది చాలా చాలా పెద్దది కాబట్టి వాళ్ళు ఆడవాళ్ళు కూర్చోవడానికి ప్లేస్ ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. అలాగే మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఎక్కడున్నా దయచేసి అక్కడ బాయ్స్ ని కొద్దిగా పక్కకు జరిపి లేడీస్ కూర్చోవడానికి. సో ముందుగా మరి మన యొక్క కాంపిటీషన్ కు వచ్చినటువంటి అతిథుల్ని సత్కరించే కార్యక్రమం పెట్టుకున్నాము. సో రన్నింగ్ రాజా గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. చాలా కామెడీ వీడియోస్ లో నటించారు. సో సినిమాలో కూడా నటించారు. ఇప్పుడు మెయిన్ గా ముందు త్వరలో రాబోతున్నటువంటి నాని, హీరో నాని గారి బిగ్గెస్ట్ మూవీ ప్యారడైజ్ మూవీలో చాలా మంచి అవకాశం కొట్టేశారు. సో ఇలాంటి మరెన్నో అవకాశాలు కూడా తనకు ముందు ముందు రావాలని మరీ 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 కోరుతున్నాం. సో తనకు మున్ముందు ఇంకా మంచి మంచి సీరియల్స్ లో ఛాన్సులు రావాలని, సో తనకు కూడా ఒక మంచి గుర్తింపు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే మా గ్రామానికి రెండోసారి వచ్చినందుకు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఫాస్ట్ అమ్మా, కెమెరామెన్ చాలా ఫాస్ట్ ఉన్నారు అందరు కూడా. డ్యాన్స్ రాకపోయినప్పటికీ కూడా తను మాతో ప్రాక్టీస్ చేయించి, మీరు బాగా డ్యాన్స్ చేయగలరు, అది మీకే తెలియదని మాకు ప్రోత్సహించి మా యొక్క సాంగ్ లో పర్ఫామ్ చేసినందుకు, అలాగే మా యొక్క గ్రామానికి అతిథిగా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో తను కూడా చాలా చాలా మంచి ఈవెంట్స్ లో, గొప్ప గొప్ప ఈవెంట్స్ లో, బతుకమ్మ ఈవెంట్స్ లో, చాలా ఈవెంట్స్ ఉన్నప్పటికీ కూడా మేము ఆహ్వానించగానే వచ్చినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గట్టిగా చప్పట్లు ఆగు మామంటే.
సో వాళ్ళు ఎంత త్వరగా వచ్చారో అంతే త్వరగా చాలా హర్షించదగ్గ విషయము. నమస్తే కర్రమామ, thank you so much మా ఊరికి వచ్చినందుకే. కొద్దిగా ఏమన్నా ఒక విషయం మా ఊళ్ళ గురించి ఏమన్నా మాట్లాడాలి కొద్దిగా. ఏం మా ఊళ్ళు చేనులో పోయినప్పుడు మొత్తం మీ టీంల గురించి మాట్లాడుతుంటారు. ఆ కెర్రాతనట్లా, సర్పంచ్ అట్లా. చరణం కొంచెం ముందుకు రాబ్బా. ఏ కొద్దిగా డ్యాన్స్ కాంపిటీషన్ అంటేనే అంత అందరికి మనం కనపడుతుంటాం, మనకి ఎవరు కనపడరు. ముసలోళ్ళు పెట్టుకున్నట్టు ఇట్లా పట్టుకొని చూడాలి, కనపడతారు. ఓకే కెరమామ గారు ఒక్క రెండు మాటలు మాట్లాడాలి ప్లీజ్.
Hello hi మామ, మాడరా?
సో ఆగుమామ టీంలో చూశారు కదా, సో మనోడు సిగ్గుపడుతున్నాడు. సో అందరికీ ఒక్కసారి గట్టిగా హాయ్ చెప్పు.
Hello hi.
So ఒక్కసారి మన వాళ్ళకి ఆగుమామ టీంకి గట్టిగా ఒక్కసారి ఓయేసుకోండి. అదే.
ఇప్పుడు మన ఆగుమామ టీం డైరెక్టర్ మాట్లాడతారు.
హలో మామ, అందరూ బాగున్నారా? వినపడట్లేదు. తిన్నారా లేదా? భయం అనిపిస్తలేదు ఇంకా. ముందుగా అందరికీ మహబూబ్ సుబాని ఉర్సు శుభాకాంక్షలు మామ అందరికీ. అందరూ
Thank you so much. అలాగే పల్లెటూరు కుర్రాళ్ళకు కూడా ఒక డైరెక్టర్ ఎలా ఉన్నాడో ఆగుమామ టీం కూడా ఒక అందమైన డైరెక్టర్ అనమాట. సో తను ఎవరంటే తనే దస్తగిరి. సో ఈ రోజు మన ఉర్సు కూడా దస్తగిరిదే కాబట్టి గట్టి కోసం చప్పట్లు వేసుకోండి. అలాగే తను చాలా మంచి డాన్సర్ కూడా. సో మన కోసం ఒక సాంగ్ వేయాలి అధికారికి.
మామ మీరు అస్సలు నమ్మొద్దు, మేము కదా అసలు డాన్సర్ రాదు నాకైతే ఒక
ఊక ఊగురా నాయన, పాట అయిపోయినంత సేపు మీ కర్రమామని వేసుకో చరణం.
కాదు. మీ పల్లెటూరు కుర్రా డైరెక్టర్ వేస్తే కంపల్సరీ నేను కూడా వేస్తా. పల్లెటూరు కుర్రా డైరెక్టర్ డాన్స్ చేస్తే నేను కూడా కంపల్సరీ వేస్తా.
సర్లే మన ఇద్దరం వేసుకున్నాం డ్యాన్స్, కాకపోతే స్టేజ్ వెనక తర్వాతకి. ఓకే, సో వారిని సత్కరించవలసిందిగా మేనేజర్ అలాగే పల్లెటూరు కుర్రాల టీం ని కోరుతున్నాం. అలాగే మేము కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కెమెరామెన్ కొద్దిగా ఫాస్ట్ ఉండాలి. అంజనీ. ఓకే గాయస్, ఆగుమావ టీం కూడా మునుముందు. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే అబ్బా ఏమంట చేస్తావు, మొత్తం మా వాళ్ళు ఆడోళ్ళు చీరలకైనా నీ గురించే. ఆ ఉత్త మూతోడు అట్టనే, ఈ కర్ర మూతోడు ఇట్టనే, మమ్మల్ని మర్చిపోయారు నాయన, మొత్తం మీద నడుస్తుంది. ఏమన్నా చెప్పు మా ఆడోళ్ళ గురించి.
ఏం చెప్పాలప్పా,
మొత్తం మా వీడియోలో చూస్తున్నట్టు అందరూ. శ్రీపతుల కాడ ఏం చేస్తాం, సాలు పట్టినాక ఏం ఊక మూకలు పోయినట్టు పోమంటివే, యాదో ఒకటి మాట్లాడాలా. ఇప్పుడు అందరు ఎవరిళ్ళలో వాళ్ళు కూర్చుంటారు కాబట్టి వాళ్ళ మొగుళ్ళ కొట్లాటలు కూడా లేవు చెప్పుకునికే. కనీసం మీ గురించి అయినా చెప్పుకుంటారు. మా పిల్లగానికి పెళ్ళి లేదంట, మామ మామ డాన్స్ ప్రోగ్రామ్కి వస్తా కానీ నాకు ఒక రిమ్మైన పిల్ల అనే చూస్తా. మరి ప్రోగ్రామ్ అయిపోయే లోపల తన ఎట్లుండాల పిల్ల? ఎట్లున్నా పర్లే, మూసిల్లైనా పర్లే, అంతేనా? ఏమైనా కావాలా? Okay, thank you so much. మా యొక్క గ్రామానికి వచ్చేసినందుకు మరొకసారి కూడా ఆగుమామ టీంకి thank you, thank you so much guys, thank you so much, love you.
బొమ్మనపల్లిలో first prize AK9 Anil అన్న టీం.
Okay guys.
వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఫస్ట్ రౌండ్ లో చేసి సెకండ్ రౌండ్ లో హైలైట్, ఫస్ట్ రౌండ్ లో హైలైట్ చేసి సెకండ్ రౌండ్ లో హైలైట్ చేశారు.
చేసుకున్నాం, పొద్దున్నే
ఈ పిల్లలు మాత్రం రెండు రౌండ్లు ఇరగొట్టారు.
ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. ఇదే మన పల్లెటూరు కుర్రాళ్ళు అన్న వాళ్ళ ఆఫీస్.
వాన పడుతున్నా కూడా చూసే ఉంటారు, వాన పడుతున్నా కూడా పిల్లలు వేస్తారు కదా.
చూసారా? చాలా లేట్ అయింది ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యి. నైట్ 4కి అయిపోయింది ప్రోగ్రామ్.
Okay boys, okay, come on. ఒక్క 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మళ్ళీ డాన్స్ పెట్టుకుందాం. ఒక్క 10 మినిట్స్ తర్వాత. సో ఈ ప్రెజెంటేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం కలిసి పెట్టుకుందాం. ఓకేనా? ఓకే, లైన్ అప్ అవ్వండి.
చలో. రన్నింగ్ రాజన్న, హాయ్.
Hi, hi.
Devendra అన్న, హాయ్. హరేనా? దేవేంద్ర బాయ్స్, హాయ్ చెప్పండి అబ్బా. చరణ్. రాజన్న.
ఆగండి, ఆగండి, ఆడ మొత్తం చెప్పేసిన తర్వాత మాట్లాడదాం.
Okay, hi.
మళ్ళీ మొత్తం
దేర్. కదిర్ మామ. దస్తగిరన్న.
Hi, hi, hi.
మలేషనా? భాస్కర్ అన్న, హాయ్.
Hi, hi.
మలేషనా ఇక్కడ చూడు.
బాగా చేస్తున్నాడు డాన్స్ అయితే పిల్లోడు.
గురువుగారు.
వద్దు అని అన్నారు. అన్నారు. ఎవరు వాళ్ళు, మన వాళ్ళు ఉంటారు కదా, నువ్వు తోలుకొస్తే ట్రాన్స్ వాళ్ళు వచ్చేటప్పుడు దేవగారు ఏ వద్దు, వద్దు అని.
ఓకేనా? చెప్పు. హలో ఫ్రెండ్స్, రాత్రి
ఏ అరేనా, ఆగు, నేను రాజాపురంలో దిగుతా.
ఓకేనా? లాస్ట్ వరకు చూడండి.
మీరు ఎక్కడ పోతున్నారు?
దేవదారి మీద.